గుడిపల్లి కాలువలో గుర్తు తెలియని మృతదేహం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సుబ్బారెడ్డి నగర్ సమీపంలో గల గుడిపల్లి కాలువలో ఓ వ్యక్తి మృతదేహం లభ్యమైంది. గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎస్ఐ సంతోష్ రెడ్డి మృతదేహాన్ని వెలికితీసి పరిశీలించారు. మద్యం మత్తులో ప్రమాదవశాత్తు కాలువలో పడి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వ్యక్తి వివరాలు తెలియరాలేదని, వ్యక్తి వివరాలు తెలిస్తే బుచ్చి స్టేషన్కు సమాచారం అందించాలని ఎస్ఐ తెలిపారు. గుడిపల్లి కాలువలో గుర్తు తెలియని మృతదేహం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సుబ్బారెడ్డి నగర్ సమీపంలో గల గుడిపల్లి కాలువలో ఓ వ్యక్తి మృతదేహం లభ్యమైంది. గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎస్ఐ సంతోష్ రెడ్డి మృతదేహాన్ని వెలికితీసి పరిశీలించారు. మద్యం మత్తులో ప్రమాదవశాత్తు కాలువలో పడి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వ్యక్తి వివరాలు తెలియరాలేదని, వ్యక్తి వివరాలు తెలిస్తే బుచ్చి స్టేషన్కు సమాచారం అందించాలని ఎస్ఐ తెలిపారు.
ముఖం తీసుకోపో దగ్గర.